ఏసీబీ కోర్టుకి కేటీఆర్ హాజరయ్యారు. ఇక ఫార్ములా ఈ రేస్లో జరిగిన నిధుల అవకతవకల గురించి ఏసీబీ ఆయనకి నోటీస్ ఇచ్చిన పరిస్థితి కూడా మనకు తెలిసిందే. అయితే ఏసీబీ కార్యాలయానికి చేరుకున్న ఆ కేటీఆర్ ఇమీడియట్గా వెనుదిరిగారు. పోలీసులు కేటీఆర్ న్యాయవాదిని లోపలికి అనుమతించలేదు. దీంతో అక్కడిదక్కడే కేటీఆర్ ఏసీబీకి ఒక లేఖ రాసి ఆ లేఖను వారికి ఇచ్చేసి వెంటనే వెనుదిరిగిన పరిస్థితి. ఇక కేటీఆర్ ఆ లేఖలో ఏం రాశారు, లేఖలో ఎందుకు ఆయన ఏసీబీ కార్యాలయం లోపలికి అధికారుల ముందుకు వెళ్లకుండా వెళ్ళిపోయారు, ఏసీబీ తన లాయర్ని, తన వ్యక్తిగత న్యాయవాదిని కనుక అనుమతిస్తే తాను లోపలికి వచ్చి విచారణ ఎదుర్కొంటాను, లేకపోతే లోపలికి వచ్చే సమస్య లేదని చెప్పి అనుమతించాలని చెప్పి ఆయన లేఖలో పేర్కొన్నారు. ఇక అక్కడ పోలీసులు కూడా ఈ వ్యవహారంలో దురుసుగా ప్రవర్తించారు అని ఆరోపిస్తూ ఆయన ఆ లేఖని ఏసీబీ అధికారులకు ఇచ్చి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత తెలంగాణ Congress ప్రభుత్వం మీద ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. ఈ ఫార్ములా రేస్లో ఏం జరిగిందో తాను ఇటు ముఖ్యమంత్రి నివాసంలోనే బహిరంగ చర్చకు సిద్ధమన్న అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ విషయం ఇలా ఉంటే ఇక కేటీఆర్ ఈ నిధులను ఏ విధంగా మళ్లించారు, గ్రీన్ కో ద్వారా ఎన్ని ఎలక్షన్ బాండ్లను కూడా ఆయన స్వాధీనం చేసుకున్నారు, ఎలక్షన్ బాండ్లను కూడా తీసుకొని నిధులని దుర్వినియోగం చేశారనే కోణంలో ప్రభుత్వం కొద్దిసేపు క్రితం కొన్ని వాస్తవాలను బహిర్గతం చేసింది. ఇక ప్రస్తుతానికైతే Congress ప్రభుత్వం వర్సెస్ కేటీఆర్ అనే కోణంలో పరిస్థితులు దారితీసిన సందర్భంగా కనిపిస్తోంది. ఇక ఏసీబీ ఇదే విషయంలో ఏసీబీ మరొక్కసారి ఆయన న్యాయ నిపుణులతో భేటీ అయ్యి కేటీఆర్కు మరొకసారి నోటీసులు జారీ చేసి జారీ చేసే విధంగా ఆ సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఒక రకంగా ఈ ఫార్ములా రేస్లో ఉత్కంఠ పరిణామం పరిణామాలు అయితే కొనసాగుతున్నాయి.